Hi friends, welcome to my channel Suresh Babu Kongara YouTube channel. Friends, మేము ఒక చిలుకను పెంచుతున్నాము. అది ఎట్లా అంటే మనము పిలిస్తే పలుకుతుంది, మనం రమ్మంటే వస్తుంది, పొమ్మంటే పోతుంది. అగో మనం ఏం చెప్తే అది చేస్తుంది. అది ఎంత ముచ్చటగా చూడడానికి ఎంత ముచ్చటగా ఉందో చూడండి ఫ్రెండ్స్. అగో చూడండి, అగో అగో తను పంజరంలో పెట్టి సాదుతున్నాము. అది ఒక పంజరంలో ఉంటుంది. ఇది దాని పంజరము. దా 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 ఇట్రా ఇట్రా. ఇంగో ఒకవేళ కిస్ పెట్టమంటే కూడా కిస్ పెడుతుంది. కిస్ పెట్టురా స్మార్టీ, కిస్ పెట్టు స్మార్టీ, స్మార్టీ, గద్దా గదా గదా ఇంకా రారా గద్దారా గద్దా గద్దా గదా గదా. చూశారు కదా, అగో వచ్చింది. కిస్ పెట్టురా, కిస్ పెట్టు, కిస్ పెట్టు, ఇక్కడ కిస్ పెట్టురా స్మార్టీ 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 స్మార్టీ. చూసిండ్రా, స్మార్టీ స్మార్టీ అంటే అంటే ఓ ఓ అంటాను. స్మార్టీ కిస్ పెట్టు, కిస్ పెట్టు, కిస్ పెట్టు. స్మార్టీ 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 స్మార్టీ
ఇవాళ నల్ల ఎక్కువ రాలే డాన్స్ గింజలే.
స్మార్టీ స్మార్టీ. గద్దా గద్దా గదా ఇక చూడు, ఇగద్దా గద్దా గద్దా ఇగో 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 గద్దా. ఆమె తిను, ఆమె తిన్నావా, ఆమె తిన్నావా, ఆహా ఆమె తిన్నావా. అవి చూసారా, ఆమె తిన్నావా అంటే పోయి అక్కడ అన్నం కాడ కూర్చున్నది. అగో అగో ఆమె తిన్నావా అంటే అన్నం దగ్గరికి పోయింది, అన్నం తినడానికి ప్రయత్నం చేస్తుంది. ఇంకో చూడండి, అగో అది ఉండడానికి దానికంటూ ఒక ప్రత్యేకమైన ఒక గది, ప్రత్యేకమైనటువంటి ఒక గది ఏర్పాటు చేయడం అయింది. ఈ వేసవి కాలం కాబట్టి వేడికి అది మాత్రం అందులోకి వెళ్ళాలని చూస్తున్నా కానీ వెళ్ళలేకపోతుంది. ఎందుకంటే విపరీతమైన వేడిగా ఉన్నది కాబట్టి ఆ వేడికి తట్టుకోలేక అందులోకైతే వెళ్తలేదు. ఫ్రెండ్స్ చూడండి, పక్షులు ఇంటి ముంగట ఉంటే అది ఎంత సందడిగా ఎంత కళగా ఉంటుందో. చిన్నపిల్లలు ఉన్న ఇల్లు ఎట్లయితే సందడి ఉంటుందో అదేవిధంగా ఇగో ఈ పక్షులు, ఈ పక్షి ఉండడం వల్ల కూడా మా ఇంట్లో అదేవిధంగా కొంచెం సందడి ప్లస్ కొద్దిగా ఆనందంతో కూడా ఉండడం జరిగింది. ఇది చూశారు కదా ఫ్రెండ్స్, ఇది దీని పేరు స్మార్టీ. స్మార్టీ అగో తింటుంది. తిను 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 స్మార్టీ తిను, స్మార్టీ తిను తిను స్మార్టీ తిను తినురా తిను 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 తిను. అగో అదే ఇదే మా స్మార్టీ. ఇగో ఇది ఇది దాని యొక్క ప్రత్యేకమైనటువంటి ఒక రూము ఇది. దాని యొక్క ప్రత్యేకమైనటువంటి రూము. ఆ రూమ్ మీద ఉన్నది. ఇది మా స్మార్టీ కదా. స్మార్టీ స్మార్టీ దారా ఇక దా ఇక దా కదా కిందికి రా కిందికి రా కిందికి రా దా దా దా. పూర్తిగా మనం మాట్లాడే మాటలు మొత్తం వింటుంది. మనం ఏ మాట్లాడినా కూడా పూర్తిగా అర్థం చేసుకొని దానికి బదులు తన భాషలో బదులు ఇవ్వడము చేస్తుంది. ఇగో అది మా స్మార్టీ. స్మార్టీ దా స్మార్టీ కదా కదా దా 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 దారా దా దారా గదా దా ఇట్రా కదా అలా పోతానని చూస్తుంది. కానీ మేము ఇక్కడ
అందులో పోవుడు కాదు, అదంతా బీకుతుంది అది.
అదే స్మార్టీ దా స్మార్టీ కదా గదు ఇంకోది మా స్మార్టీ
మస్తు ఇస్తుంది. నాకు ఇట్లా గుంజుతుంది.
ఉందిరా. ఏంది దాన్ని ఎందుకు గీక్తాను రే స్మార్టీ, ఎందుకు గీక్తాను కదా గదా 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 గదా. అలిగిండు వీడు, అసలు అలిగిండు. పొద్దు పొద్దుగాలే వేడి వేడి వల్ల అలసట గురయ్యిండు కాబట్టి అడిగిండు. లేకపోతే కిసుల మీద కిసులు పెడతా అంటాడు. కిసులు పెట్టరా అంటే కిసులు పెడతా అంటాడు. దిగి ఇక దిగు దిగి కదా గదా గదా కదా ఇంకా కిస్ పెట్టు కిస్ పెట్టు కిస్ పెట్టు కిస్ పెట్టు అవి తిను కిస్ పెట్టు. అలిగిండు వీడు, అలిగిండు అలిగిండు. స్మార్టీ స్మార్టీగాడు అలిగిండు అలిగిండు మా స్మార్టీ అలిగిండు మా స్మార్టీ అలిగిండు కదా. కిస్ పెట్టు కిస్ పెట్టురా కిస్ పెట్టు కిస్ పెట్టు. అందుతలేదా రా? అరే అది అందుతలేదు అందుతలేదు కరెక్టే. స్మిట్ నీళ్ళు నీళ్ళు కొన్ని నీళ్ళు పోయరా.
అది తీసి వేరే
ఇంకో తీ తీసిపోతుందా ఇలా తీసిపోతుందా
ఆగవా మరి? నేను ఏం చేస్తానా?
తీస్తుందా ఇక దాగనే నేను తీస్తాను కదా.
తీయి నువ్వు.
ఇగో దీనికైతే వాటర్ పోయాలి.
ఎగిరిపోవాలి అందులోకెళ్ళి.
అది ఎగిరిపోవాలని చూసినా ఎగిరిపోదు, ఎందుకంటే ఇక్కడ జాలి ఉన్నది. ఫ్రెండ్స్ చూసిండ్రు కదా, ఈ జాలి చేయబట్టి అది పోదు. అగో ఇదే మా స్మార్టీ స్మార్టీ. మీరు కూడా వీలైతే ఇంటి ముంగడ పక్షులను పెంచుకోండి, ఎందుకంటే ఒక కళ. అగో చూడు అగో చూడు ఎంత ముద్దుగా ఎంత హ్యాపీగా ఆడుకుంటుందో. ఓకే ఓకే ఓకే. ఇలా ఎంతమందిని పక్షులను పెంచాలనుకుంటానో కామెంట్ రూపంలో తెలియజేసుకోండి, తెలియజేయండి. మేమైతే పెంచుకుంటాను. Okay, thank you.